హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janu's kitchen one. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉగ్గాని బజ్జీని చేసి చూపిస్తానండి. రాయలసీమలో ఈ ఉగ్గాని బజ్జీ అంటే తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. హైదరాబాద్లో బిర్యానీ అంటే ఎంత ఫేమసో రాయలసీమలో ఈ ఉగ్గాని బజ్జీ అన్నా కూడా అంతే ఫేమస్ అండి. రాయలసీమలో అయితే ఈ ఉగ్గానిని రాయలసీమ బిర్యానీ అని ముద్దుగా పిలుస్తుంటారండి. ఈ ఉగ్గానిని బజ్జీ కాంబినేషన్తో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఉగ్గాని బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ముందుగా నేను బజ్జీల కోసము ఒక గిన్నెలోకి పావు కిలో వరకు శనగపిండిని తీసుకున్నానండి. ఇందులో ముప్పావు స్పూన్ సాల్ట్, ఇంకా పావు స్పూను వంట సోడా వేసుకోవాలండి. దీన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలండి. దీన్ని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉగ్గాని కోసం నేను మూడు పళ్ళ వరకు బొరుగులను తీసుకున్నానండి. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బొరుగులను తెలంగాణలో అయితే మరమరాలని పిలుస్తారండి. వీటిని నీళ్ళలో వేసి పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలండి. ఇప్పుడు ముప్పై గ్రాముల వరకు పుట్నాలను తీసుకున్నానండి నేను. ఇంకా మూడు మీడియం సైజు టమాటాలను కూడా తీసుకోవాలి. అలాగే పది పచ్చిమిర్చిని తీసుకున్నానండి నేను. పచ్చిమిర్చిని మీరు మీ స్పైసీకి తగినట్లుగా తీసుకోండి. ఇంకా రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకోవాలి. అలాగే రెండించుల అల్లం ముక్కను కూడా తీసుకోవాలి. ముందుగా టమాటాలను శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయను కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా అల్లంను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి పుట్నాల పప్పును వేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే మిక్సీ జార్లో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇంకా అల్లం ముక్కలు, పావు స్పూను సాల్ట్ను కూడా వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పదిహేను నిమిషాల తర్వాత బొరుగులు బాగా నానిపోయాయండి. ఈ బొరుగులను నీటిలో నుంచి రెండు చేతులతో తీసుకొని నీళ్లను గట్టిగా పిండి వేరొక గిన్నెలోకి వేసుకోవాలండి. ఇందులో నీళ్ళు అనేవి అస్సలు ఉండకూడదండి. తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకోవాలండి.
దీని అంతటినీ కూడా బొరుగులలో అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. ఉల్లిపాయలను కాస్త దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకా రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఉల్లిపాయలను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని కాస్త వేగనివ్వాలి. తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. ఇంకా అర స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. దీన్ని పచ్చివాసన పోయేదాకా ఒకసారి వేగనివ్వాలండి. తర్వాత మనం పప్పు పుట్నాల పొడి కలిపి పెట్టుకున్న బొరుగుల మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ బొరుగులలో తాలింపు అంతా బాగా కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలంటే మంటను సిమ్లో పెట్టుకొని మూడు నిమిషాల పాటు ఈ బొరుగులను కలుపుతూ వేడవ్వనివ్వాలండి. మూడు నిమిషాల తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి. దీనిని ఒక బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడిగా ఉగ్గాని రెడీ అయిపోయిందండి. దీనిలోకి బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దామండి. బజ్జీల కోసం నేను పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చిని చాకుతో ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. మనం ఇలా ఘాట్లు పెట్టుకోవటం వల్ల బజ్జీలను ఆయిల్లో వేసినప్పుడు పచ్చిమిర్చి బాగా ఉడుకుతాయండి. అన్ని పచ్చిమిర్చిని కూడా ఇలాగే ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని వేడవ్వనివ్వాలి. అరగంట తర్వాత శనగపిండి బాగా నానిపోయిందండి. దీనిని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని శనగపిండిలో బాగా ముంచి వేడైన ఆయిల్లో వేసుకోవాలండి. అన్ని మిర్చిని కూడా ఇలాగే శనగపిండిలో బాగా ముంచి ఆయిల్లో వేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్లో సరిపడినన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలండి. అన్ని బజ్జీలను కూడా ఇలాగే వేసుకున్న తర్వాత మంటను సిమ్లో మాత్రమే పెట్టుకొని ఈ బజ్జీలను అటు ఇటు తిప్పుతూ బంగారు రంగు వచ్చేదాకా కాల్చుకోవాలండి. చూస్తున్నారు కదండి, బజ్జీలు బంగారు రంగులోకి వచ్చాయి కదండి. అంటే ఇవి బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి ఒక గిన్నెలోకి వేసుకోవాలండి.
అంతేనండి, వేడివేడిగా బజ్జీలు రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదండి, ఉగ్గాని బజ్జీ రెడీ అయిపోయాయి కదండి. ఈ బజ్జీలను ఉగ్గానిలో నంచుకొని తింటే దీని రుచి అమోఘంగా ఉంటుందండి. కావాలంటే మీరు కూడా ఈ ఉగ్గాని బజ్జీని ఒకసారి తప్పకుండా చేసుకొని తిని దీని రుచి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.